హాయ్ అండి, నేను ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసి నేను ఎలా చేస్తానో చూడండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేస్తానో చూపించేస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇందులోకి కడుక్కొని గోంగూర వేసుకుంటున్నాను. తగినన్ని పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ వేస్తామండి, ఎక్కువ అవసరంలే. ఉడికించుకున్నామండి, మెత్తంగా ఉడికిందాక. చూడండి ఉడికిపోయింది, ఇలా మెత్తంగా ఉడికింది చూడండి. స్టవ్ కట్ చేసేస్తామండి. మిక్సీ జార్ తీసుకొని ఈ ఉడకబెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేస్తామండి. ఉల్లిపాయ కూడా వేసేస్తాము. కచ్చాబిచ్చా కొట్టుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా కొట్టుకోకుండా కచ్చాబిచ్చా కొడదాము. చూడండి, ఈ విధంగా కచ్చాబిచ్చా కొట్టుకోవాలా, మెత్తగా కొట్టకూడదు. ఇప్పుడు ఇందులోకి గోంగూర వేసేసుకోవాలా. ఉడికిన ఒక్కసారి అట్లా తిప్పుదామండి, మెత్తంగా ఉడికిపోయింది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు పోపు దినుసులు వేగాయండి. ఎండుమిర్చి, ఎల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, వేగేసేయండి. ఇందులోకి ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాము. చూడు, మిక్సీకి అలా కొట్టుకున్నాను. రోట్లు దంచుకుంటే చాలా బాగుంటుందండి. రోలు లేని వాళ్ళు ఇట్లా మిక్సీలో కొట్టుకోవాలి. చూడండి, పోపు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉండించుకున్నాను. చాలు, దింపేసేస్తాము. స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి. చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.